మూడు కోతుల బొమ్మ యొక్క నీతికథ మనందరికీ తెలిసినదే అని నిస్సిగ్గుగా, ఏమాత్రమే కానీ సిగ్గు లజ్జ లేకుండా, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్ల గౌరవం లేకుండా, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేకుండా, ఓటు వేసిన ప్రజల పట్ల గౌరవం లేకుండా నేను ఇట్టనే ప్రవర్తిస్తా అని చెప్పి ఇలా మాట్లాడతాడు. ఈ కోతి ఏం చెప్తాందంటే చెడు మాట్లాడాకు అంటుంది. మరి కొండారెడ్డి ఏం చెప్తున్నాడంటే నేను చెడే మాట్లాడతా అంటున్నాడు. ఈ కోతి చెవులు మూసుకుంది, నేను చెడు వినను, వినకూడదు, చెడు మాట్లాడే వాళ్ళ దగ్గర ఉండకూడదు అని చెప్పి. మరి ఈ ఫోటోలో ఈ మనిషి ఏం చేస్తున్నాడంటే చెవులు రిక్కరిచ్చింటున్నాడు ఈవి సుధాకర్ రెడ్డి. కొండారెడ్డి చెప్పే మాటలు చెడు మాటలు చెవులు రిక్కరిచ్చింటున్నాడు, చాగంటి గారి ప్రవచనాలు విన్నట్టు. ఈ లాస్ట్లో ఇంకొకటి ఉంది, బచ్చల పుల్లయ్య. ఈ కోత ఏం చెప్తాంది? చెడు చూడొద్దని చెప్తాంది. ఇక్కడ బచ్చల పుల్లయ్య ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? కళ్ళు బాగా తెరిచి బొప్పరిచ్చి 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 చూడి చూడు, సేమ్ చూడి, same to same, same to same. వీళ్ళు ఏం నీతి చెప్తున్నారు ఇంకా సమాజానికి? మనకు చిన్నప్పుడు గురువులు ఏం చెప్పినారు, మనం ఏం సందేశాన్ని నేర్చుకున్నాము ఈ మూడు కోతుల బొమ్మ ద్వారా? వీళ్ళు ఏం చెప్తున్నారు? వరదరాజులరెడ్డి గారి ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ సభ్యులు, మేము రాజ్యాంగ విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, ఓటు వేసిన ప్రజల అభిప్రాయానికి భిన్నంగా మా ఇష్టానుసారం అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసి, ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మా నాయన బదులే నేనే అన్నీ చేస్తా, నన్ను ఏం పీకుతారో పీక్కోండి, ఏం చేస్తారో చేసుకోండి, నేను చెడు మాట్లాడతా, ఈయన చెడు వింటాడు, ఈయన చెడు చూస్తాడు. ఇది వీళ్ళు ఇచ్చే సందేశం. నిన్ను ఆపే అధికారం ప్రజలకుంది. నిన్ను నీలాంటి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకులను, రాజ్యాంగానికి భిన్నంగా, భారత రాజ్యాంగానికి భిన్నంగా ప్రవర్తించే నీలాంటి మనుషుల యొక్క అహంకారానికి బ్రేక్ వేసేది ఎవరంటే, చెక్ పెట్టేది ఎవరంటే ప్రజలు. మీ నాయన్ని 15 సంవత్సరాలు ఇంటికి పరిమితం చేసింది ప్రజా కదా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలే నిన్ను 29లో ఆపుతారు. ఆపడమే కాకుండా శాశ్వతంగా నిన్ను హైదరాబాద్కు పంపిస్తారు. లక్షణం అదే, నీ లక్షణం అదే.
2014-19లో మీ నాయన ఓడిపోతే నువ్వు హైదరాబాద్లో ఉన్నావు. 2019-24 మా పార్టీ గెలిచి నేను ఎమ్మెల్యేగా ఉంటే పూర్తిగా ప్రొద్దుటూరు హైదరాబాద్లో ఉన్నావు. 24లో మీ పార్టీ గెలిచి మీ నాయన ఎమ్మెల్యే అయితే పూర్తిగా ప్రొద్దుటూరులో ఉంటున్నావు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? అధికారం ఉంటే ప్రొద్దుటూరు, అధికారం లేకపోతే హైదరాబాద్. మా తొలి ఊరు నాది ప్రొద్దుటూరే, నా చివరి ఊరు ప్రొద్దుటూరే. మేము సచ్చినా బతికినా ఇన్నే ఉంటాం, గెలిచినా ఓడినా ఇన్నే ఉంటాం, డబ్బులు వచ్చినా అప్పులైనా ఇన్నే ఉంటాం, కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉంటాం. నీలాగా హైదరాబాదు ప్రొద్దుటూరు కాదు కొండారెడ్డి. ప్రజలకు ఆలస్యం చేయాలని కాదు నా ఉద్దేశం, ప్రజలకు అందుబాటులో ఉండాలా మీ నాయన అంటనా, ప్రజలకు సేవ చేయాలా మీ నాయన అంటనా. అధికారపూర్వకమైన ప్రభుత్వ కార్యక్రమాలను మీ నాయన ద్వారా చేయమని ప్రజలు ఓటేసినారు. ఈవి సుధాకర్ రెడ్డి ఈయన లాయరు, ఈయన మాట్లాడుతున్నాడు పెద్ద పెద్దగా, నీ ముద్దుల బావమరిది చేయలేదా అని. ఇప్పుడు చెప్తానా నీకు ఈవి సుధాకర్ రెడ్డి, నా బావమరిది బంగారెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్ననాటి నుంచి ఈనాటి వరకు ఒక్కసారి ఒక్క సంఘటనలో అతనికి ఉండబడిన ప్రోటోకాల్ను దాటి, అతనికి ఉండబడిన గౌరవాన్ని అధికారాన్ని దాటి ఏ ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నట్టు కానీ ఒక్క తప్పు చేసినట్టు కానీ నువ్వు చూపించగలిగితే నీకు ఛాలెంజ్. రెడ్డి ఫోటోలకు లేకుంటే ఫ్లెక్సీలలో ఈ మోజు లేదు వానికి. మీరు ఫోటోగాళ్ళు, మీరు ఫ్లెక్సీగాళ్ళు. ఫ్లెక్సీగాళ్లకు ఫోటోగాళ్లకు ప్రజాసేవ మీద దురద ఉండదు, యావ ఉండదు, వాళ్ళకు ప్రజా బలం ఉండదు. దీని మీద ఎవరికైతే మోజు ఉండదో వానికి ప్రజల్లో బలం ఉంటుంది. ఆ ప్రజల్లో బలం ఉండే సేవ చేసేవాడే నా బావమర్ది బంగారెడ్డి. నేను అడుగుతానా సార్ నిన్ను, నువ్వు పెదలాయారు కదా, నీ బదులు కోర్టుకు మల్లీశ్వరక్క పోయి వాదిస్తుందే సార్? మీ శ్రీమతి మల్లీశ్వరక్క పోయి వాదిస్తుందే సార్? ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యేగా అవతారం ఎట్టిస్తున్నదే నా తెలియక అడుగుతా. ఏమన్నారు వద్ద మీరు చదువుకున్నారే, బుద్ధి జ్ఞానము తెలివి ఉండి మాట్లాడుతున్నారా లేక మాట్లాడుతున్నారా? మరి ఇన్ని మాట్లాడుతున్నాడు కొండారెడ్డి. నేను అదే కొండారెడ్డిని అడుగుతానా, నేను మున్సిపల్ అధికారులతో సమీక్ష చేస్తా, ఏం ఆపుతావో ఆపు అన్నావు కదా. ప్రభుత్వ ఆసుపత్రిలో పోయి నేను రిబ్బన్ కట్ చేస్తా, మార్కెట్లో పోయి పరిశీలన చేస్తా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతా, అన్ని పనులు చేస్తా మా నాయన బదులు అంటున్నావు కదా. మరి అన్ని పనులు చేసేటప్పుడు అదొకటి కొదవ ఎందుకయ్యా కొండారెడ్డి? అసెంబ్లీకి పో నువ్వే. చంద్రబాబు నాయుడు గారు వరదరాజరెడ్డి గారికి 85 సంవత్సరాల వయసు వచ్చింది, వయోవృద్ధుడైపోయినాడు, జ్ఞాపక శక్తి నశించింది, బైపాస్ సర్జరీ చేసుకున్నాడు, ఆయన ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి వాళ్ళ కొడుకు అన్ని కార్యక్రమాలు చేస్తాడంట రాజ్యాంగానికి విరుద్ధంగా, నువ్వు చేయమని చెప్పినావంట. ఆయన చెప్పిన మాట మా సీఎం చెప్పినాడు, మాది పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మా వాళ్ళు చేస్తారని చెప్పినాడు మా సీఎం అని నీ మీద చెప్తా.
వాడ కూర్చోబెట్టలేదు అంటే భారత రాజ్యాంగాన్ని ఆడ అమలు పరుస్తున్నారు. ఈడ కూర్చోబెడుతున్నారు అంటే భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారు. వీళ్ళకు ఒళ్ళులో భయం లేదు, మున్సిపల్ కమిషనర్కు ఒళ్ళులో భయం లేదు. ఇప్పుడు మాట ఇస్తానా నేను మీకు, ఈ మున్సిపల్ కమిషనర్ను జైలుకు పంపకపోతే, ఇప్పుడు మాట ఇస్తానా మళ్ళా, ఈ మున్సిపల్ కమిషనర్ను జైలుకు పంపకపోతే మూడోసారి చెప్తానా, మాట ఇస్తానా మీకు, 29లో ఈ మున్సిపల్ కమిషనర్ను జైలుకు పంపకపోతే రాజకీయ జీవితం నుంచి పూర్తిగా నిష్క్రమిస్తా. జైలుకు పోతాడు ఇతను. ఎంత కొవ్వు బట్టి మకురు బట్టి ప్రవర్తిస్తున్నాడు ఈ కమిషనర్. నిన్నలేమన్నా చెబితే మళ్ళా నువ్వు వరదరాజులరెడ్డి కొడుకు పిలిచే ఎమ్మెల్యే కార్యాలయానికి పోతావా నువ్వు? ఎమ్మెల్యే కార్యాలయానికి నువ్వు ఈరోజు మళ్ళీ చెప్తానా కదా, ఎవరైనా సరే అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తే police, revenue, doctor, commissioner, MRO, MDO, ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుడైనా సరే మీరు రాజ్యాంగానికి, అంబేద్కర్ రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈ కొండారెడ్డి లాంటి రాజ్యాంగేతర శక్తులకు మీరు అనుకూలంగా బార్లా తలుపులు తెరిచి గులాములై బానిసలై పనిచేస్తే మిమ్మల్ని జైలుకు పంపి తీరుతా, పంపి తీరుతా, పంపి తీరుతా.